Hi friends, welcome to our channel. రైతులకు అదిరిపోయే శుభవార్త, ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. అన్నదాతలకు ఊరట కలిగే ప్రకటన చేసింది. దీనివల్ల రైతులకి ప్రయోజనం కలుగుతుంది చెప్పుకోవచ్చు. అంతకి గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంది, ఎలాంటి ప్రకటన చేసింది, ఎవరికి బెనిఫిట్ కలుగుతుంది వంటి అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ సీజన్కు సంబంధించి పంట బీమా ప్రీమియం చెల్లింపుకు మరింత సమయం ఇచ్చింది. గడువు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. అందువల్ల ఇంకా ఎవరైనా పంట బీమా చేసుకోకపోతే వెంటనే పొందొచ్చు. సాధారణంగా అయితే పంట బీమా గడువు డిసెంబర్ పదిహేను లోపు ముగిసింది. అయితే తర్వాత గడువును డిసెంబర్ నెల చివరి వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మరోసారి గైడ్ లైన్స్ పొడిగించారు. జనవరి పదిహేను వరకు గడువు పొడిగించిన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందువల్ల అన్నదాతకు ఎవరైనా ఇంకా పంట బీమా చేయకపోతే వెంటనే అప్లై చేసుకోవచ్చు. మీరు పండించిన పంట ఆధారంగా బీమా ప్రీమియం మొత్తం కూడా మారుతుంది. ఈసారి డిసెంబర్ నెలలో కూడా వర్షాలు పడ్డాయి. అందువల్ల రబీ సీజన్ కొంత ఆలస్యమైందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ప్రభుత్వం తాజాగా పంట బీమా గడువు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది చెప్పుకోవచ్చు. అన్నదాతకు దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి పంట బీమా తీసుకోవచ్చు. ఆధార్ కార్డు, పొలం పట్టా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ వంటివి తీసుకెళ్తే సరిపోతుంది. అక్కడ ప్రీమియం డబ్బులు చెల్లించే పంట బీమా పొందవచ్చు. పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో రబీ సాగు చేసే అన్నదాతలకు ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన పథకం కూడా అమల్లో ఉంది. ఈ వివిధ రకాల పంటలకు వీరు బీమా చేసుకోవచ్చు. రైతు ఖచ్చితంగా ఈ బీమా తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడతాయో ఎప్పుడు పడతా పడలేవో తెలియదు. అప్పుడు అలాంటి వానలు కురుస్తున్న అకాల వర్షాల పంట దెబ్బతినవచ్చు. దీనివల్ల ఇబ్బందులు రావచ్చు, అపార నష్టం కూడా కలగవచ్చు. అందుకే పంట బీమా ఉంటే పరిహారం తీసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.